Hi friends, welcome to mee Sreyashi YouTube channel. అందరు బాగురా ఫ్రెండ్స్? మేము కూడా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే మా సార్ బర్త్డే అనమాట. అందుకని ఎలా స్పెషల్ అనమాట మాకైతే. చూడండి ఫ్రెండ్స్, స్పెషల్ అంటే స్పెషల్ ఇది, ఎందుకంటే మా ఆయన బర్త్డే కాబట్టి. చూడండి, మా పిల్లలు అయితే ఈరోజు అయితే ఏమేమి కోరికలు కోరిరంటే, ఏమేమి తినాలనిపిస్తుంది అని అడిగితే, ఫస్ట్ అయితే మా పాపనైతే చపాతీ కావాలన్నది, మా నాన్న ఏమో పూరి కావాలని, దాంట్లోకి పాలకూర పప్పు అండ్ గ్రీన్ కలర్లో ఉండాలన్నది. మా పాప ఇంకా సేమియా చేయమన్నది. ఇక అవన్నీ అయితే చేసినాము. ఆల్మోస్ట్ అన్నీ అయితే కంప్లీట్ అయితే అయిపోయినాయి అనమాట. ఆ రోజు ఇంకేమైందంటే సెలవు రావడంతో ఇవన్నీ ఇంటి దగ్గరనే ఉన్నారు వీళ్ళు. ఈరోజు వీళ్ళకి హాలిడే అనమాట. ఆ రోజు బంద్ ఉందనమాట. అందుకని ఇంటి దగ్గరనే ఉండిపోయారు వీళ్ళంతా. ఇప్పుడైతే తినేస్తున్నాము. ఇంకా మా హనీ ఒకటి బ్యాలెన్స్ ఉంది. మా హనీ ఇంకా బ్రెడ్ హల్వా చేయనది, ఈవినింగ్ చేస్తలే అనుకున్నాం, ఎందుకంటే ఆల్మోస్ట్ త్రీ టిఫిన్స్ అయిపోయినాయి. ఇప్పుడైతే పూరి తింటున్నాను అనమాట. ఫస్ట్ చపాతీ చేయమన్నారు అందరూ, చపాతీ కాస్త పూరి తినమంటారు, పూరి తింటారు అందరూ. పూరీలు కొన్ని, చపాతీ కొన్ని చేసిన, మళ్ళీ సేమియా చేసిన. బట్టలు ఉన్నాయి, ఇక బట్టలు నానబెట్టాలి. పూజ అయితే కంప్లీట్ అయిపోయి ఇప్పుడైతే మేము బయలుదేరుతున్నాం అనమాట. ఎక్కడికంటే గుడికి వెళ్తున్నాం అనమాట, ఆందోళన మైసమ్మ గుడికి అని. ఇప్పుడైతే అందుకోసం అయితే మేమైతే ఏటీఎం దగ్గరికి అయితే వచ్చాము. ఏటీఎం దగ్గర వచ్చి ఇప్పుడు చూడండి, మా పిల్లలు అయితే ఎలా ఎగ్జైట్ అయితే, చాలా సర్కిల్ తిరుగుతుంది అనమాట. అందుకని ఏసీ అయితే బాగుంది కదా మమ్మీ, ఏసీ ఇంకా అయితే రిమోట్ కూడా ఉంది దాంట్లో, ఏసీ రిమోట్ పెంచుదాం మమ్మీ అని అంటారు అనమాట. మహాని అయితే చూడండి, ఈ రిమోట్ తీసుకుని అయితే ఏసీ రిమోట్ అయితే వాల్యూమ్ అయితే పెంచుతారు అనమాట ఏసీ అయితే. ఇప్పుడైతే మా డబ్బులు అయితే చూడండి, మా పాపనైతే డబ్బులు తీసుకుంటుంది అనమాట. ఇట్లా వస్తాయన్నమాట. ఇలా ఎగ్జైట్మెంట్ అనమాట, ఎందుకంటే ఇట్లా తీయడం అంటే ఇష్టం. డబ్బులు సార్ అయితే తీసుకున్నాడు థౌజండ్ రూపీస్ అయితే. ఎక్కువ ఫో ఫోన్పే అవి అయిపోయిన సంది ఎక్కువ క్యాష్ తీసుకోవడం మానేసినాం. ఇప్పుడైతే మేము గుడికి అయితే వచ్చేసాం. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాం. ఇప్పుడైతే ఆల్మోస్ట్ గుడికి వచ్చేసి ఇదే అనమాట ఆందోళన మైసమ్మ గుడి. ఇక్కడ మైసమ్మ మైసమ్మ తల్లి అనమాట. రోడ్డుకే ఉంటుంది గుడి అయితే, మల్కాపురం అనే ఊర్లో రోడ్డుకు ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక అమ్మవారు ఇక్కడ ఎప్పుడు ఎప్పుడు జనాలు ఉంటూనే ఉంటారు ఫ్రెండ్స్. ఎక్కువ వెహికల్స్ ఉన్న వాళ్ళైతే ఇక్కడ ఎక్కువ పూజ చేయించుకుంటారు అనమాట. ఎందుకంటే హైవేకి దగ్గర ఉంది కాబట్టి అమ్మవారు ఎప్పుడు రక్షిస్తూ ఉంటారనే నమ్మకంతో ఇక్కడనైతే వీళ్ళైతే ఎక్కువనైతే లారీలు కానీ ఏ వెహికల్స్ అయినా ఎక్కువనైతే ఇక్కడ పూజ అయితే చేస్తారు. ఇక్కడ కొంచెం ఫంక్షన్ హాల్ కూడా అయినా అప్పుడు మామూలుగా చిన్నగా ఉండేది గుడి, ఇప్పుడైతే అన్నీ సెల అన్నీ ఉన్నాయి కాబట్టి చాలామంది అయితే ఇక్కడనైతే ఆ లారీలు కనబడే మా ఊరు వాళ్ళే అనమాట. మా ఊరు అన్నయ్య వాళ్ళవి. ఇప్పుడు ఇంతకుముందుకు ఒకటి ఉండే ఇప్పుడు ఒకటి కొనుక్కున్నాడు, రెండు లారీలు. మా ఊర్లో చాలా వరకు లారీలు బిజినెస్ అనమాట, అందరూ ఓనర్స్ ఉంటారు. ఇప్పుడైతే మా పూజ కంప్లీట్ అయితే అయిపోయింది. కొబ్బరికాయ కూడా కొట్టి కొబ్బరికాయ అయితే తింటున్నాం అనమాట. నేనైతే అందంలో మైసమ్మ కూడా ప్రసాద్ అనమాట. Laddu hundred grams twenty five rupees and పులిహోర అనమాట. చూడండి, మేమైతే రెండు లడ్డూలు అయితే తీసుకున్నాం. పులిహోర అడిగితే లేదన్నారు. ఇప్పుడైతే చూడండి, పులిహోర రెండు వందల గ్రాములకు పదిహేను రూపాయలంట. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే లేదు. మేమైతే ఇవైతే తీసుకున్నాం అనమాట.
వీడు అమ్మవారికి బియ్యం పోస్తారు అనమాట. ఒకళ్ళు భక్తులు వాళ్ళు వచ్చి మొక్కి పోస్తారు అనమాట. అయితే అందరూ ఇక అక్కడ ఉన్న వాళ్ళందరినీ ముత్తైదులను అయితే పిలుస్తారు అనమాట. అందులో ఇతను ఒక నువ్వు అమ్మవారికి అయితే బియ్యం పోసేస్తారు. ఇట్లా పండుగలు చేసిన వాళ్ళైతే ఇట్లా పెడతారు అనమాట. నన్ను కూడా పిలిచారు కాబట్టి నేను కూడా పోసేసాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, అందరికైతే బొట్టుకో ఇది అనమాట. ఈమె తెచ్చిందనమాట బియ్యము అమ్మవారికి సమం కోసము. ఇప్పుడైతే మళ్ళీ వీళ్ళేమో కుమ్మరోళ్ళు అనమాట, వీళ్ళు బొట్టు పెడుతుంటారు. ఇప్పుడైతే నేనైతే పోసేసిన అనమాట. నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఎందుకంటే మనమైతే తేలేదు, ఇక దేవతనే మనకు అలా మంచిగా అనిపించింది అనమాట. అయితే బియ్యం అయితే పోసేసిన అనమాట. ఇట్లా ఐదు సార్లు పోయాలన్నమాట అమ్మవారికి. ఇక్కడ అమ్మవారికి బియ్యం అవన్నీ వేస్తారు. లోపల అమ్మవారి విగ్రహం పెద్దగా ఉంటుంది అనమాట. ఆడనైతే ఇక మన ఆడ ఏం చే అన్నీ చేసేదాన్ని ఇక్కడ ఇప్పుడు మనం ఏమన్నా వంటకాలు గిట్లా చేసుకుని ఇక్కడ అమ్మవారు పెడతారు, కళ్ళు పెడతారు, అన్నీ పెడతారు. ఇక్కడ అన్నీ చేసుకోవచ్చు అనమాట. కొందరు ఫంక్షన్స్ అయితే ఎక్కువ చేస్తారు. మేమైతే ఇప్పుడైతే బయలుదేరినాం అనమాట. ఇక అయిపోయింది కొద్దిసేపు ఉండి అయితే ఒక హోటల్ దగ్గర ఆగినామంట. ఆ విలేజ్ ఆర్గానిక్ హోటల్ దగ్గర ఆగానమాట. ఎందుకంటే మా పిల్లలకి ఆకలి అవుతుంది కొంచెం. మార్నింగ్ చపాతీ పూరి తిన్నారు కానీ నాలుగు అవుతుంది కదా ఫ్రెండ్స్, ఆకలి అవుతుంది కదా, ఏదైనా తినిపిద్దామనే ఉద్దేశంతో ఆపినాము. ఇక్కడ ఉయ్యాలలో అనమాట, మస్తు ఊగుతున్నారు ఉయ్యాలలో అయితే. ఎక్కడికి పోయినా ఆటో అయితే ఇక వదిలిపెట్టరు. ఇంక జారుడు బండి కూడా ఉంది. ఇది వే ఇది ఏంటంటే హైవేకి దగ్గరలో చూడండి, హైవేకి పక్కనే ఉందనమాట. ఇప్పుడు మాకు ఇది విలేజ్ ఆర్గానిక్ అనే హోటల్ అనమాట. ఇది సార్ అంతసేపట్లో అడిగొస్తాను సేపట్లో వీళ్ళైతే వీళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. ఎక్కడున్నా పైలాన్ పార్క్ వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా వీళ్ళైతే ఫుల్ ఎంజాయ్ చేస్తారు ఉయ్యాల గిట్లుంటే. మా వాడు చెప్పులు ఇక మరి ఇవి ఉన్నాయనుకో హోటల్ కూడా కొంచెం బాగుంటుంది, పిల్లలు ఎక్కువ ఎంజాయ్ చేస్తుంటారు అనమాట. చూడండి, ఇది ఎక్కడ చేనేత షా బట్టలు అమ్మేది కూడా ఉన్నాయి. బ్యాగులు, డ్రెస్సులు, క్లాత్స్ ఇవన్నీ ఉంటాయి. ఇప్పుడు మా పాపనైతే జారుబండి అయితే జారుతుంది అనమాట. చూడండి, మా పాపకి ఇది కూడా ఏందో తో తోపుడు బండి లెక్కనే ఉంది. ఇది కూడా ఆడుకునేదేనంట. ఏ మా పా మా అని అంటే నేను మా స్కూల్లో కూడా ఉంది మమ్మీ అనేది అని అంటుంది. ఇప్పుడైతే ఇద్దరు అయితే కూర్చొని అయితే ఆట ఆడుతారు అనమాట. చూడండి బ్యాలెన్స్, నాకైతే తోపుడు బండి ఉండొచ్చు కదా అట్లనే ఉందన్నమాట. ఇది చూడు, ఒకరికి సేమ్ అప్ అండ్ డౌన్ లెక్కనే అనమాట ఇది. చూడండి ఫ్రెండ్స్, వీళ్ళైతే ఇద్దరు కూర్చొని అయితే ఎంజాయ్ అంటే ఎంజాయ్ అనమాట. వాళ్ళ డాడీ అడిగి వచ్చే వరకల్లా వీళ్ళంతా ఫుల్ ఎంజాయ్ చేసేసారు. చూడండి, మా వాడు ఊగుతుంటే ఈ ముందర వచ్చి కూర్చుంటుంది. వీళ్ళ ఆటలే బాలే ఉంటాయి, ఎప్పుడు కొట్టుకుంటూనే ఉంటారు, ఎంజాయ్ చేస్తూనే ఉంటారు. ఇక అంతే కదా ఫ్రెండ్. వినాయకుడు ఇది కూడా ఆర్గానిక్ అంటే చెక్కతో చేసినట్టు అనిపిస్తుంది అది. చూడండి ఫ్రెండ్స్, విలేజ్ ఆర్గానిక్ హోటల్ అనమాట ఇది. అన్ని ఆర్గానిక్గా మంచి ప్రకృతిగా బాగుంది పచ్చగా. అయితే మేము అడిగిన ఫుడ్ అయితే ఇక్కడ లేదనేసి మేమైతే వచ్చేసినాం అనమాట. ఆడ రెండు లడ్డూలు కొనుక్కున్నాం కదా, ఇప్పుడైతే లడ్డూలు అయితే గొల్లబెట్టి మా వాడు గట్టి ప్రెస్ చేసిండు ముందర పెడితే మంచి అప్పడం లెక్క అయిపోయింది ఇది. చూడండి ఫ్రెండ్స్, ఇది హోటల్. ఇప్పుడు మేమైతే ఇంతవరకు అయితే వెళ్ళలేదు. మా పాప ఇంకా అక్కడ ఏదో ఆడుకునే వస్తుంది, వెళ్దాం పదా మమ్మీ అని అన్నది. అది ప్రకృతి వనం అనమాట. అయితే అది అందులో ఏం లేదు, అంత లాకేసేసారు. నెక్స్ట్ వచ్చే వల్లనే ఇక టైం ఫోర్ అయింది కదా, ఇక అట్లనే పైలాన్ పార్క్ వెళ్దామని పైలాన్ పార్క్ అయితే వచ్చేసాం. ఈడనైతే చూడండి, మేము వెళ్ళినప్పుడు అయితే ఎవ్వరు రాలే, ఫోర్ అయింది కదా. ఫోర్ అయినప్పుడు ఇక జనాలు అయితే తక్కువనే వచ్చారు, ఫైవ్ టు సిక్స్ మధ్యలో ఎక్కువ వస్తారన్నమాట. ఇవి ఎక్సర్సైజ్వి, ఇవన్నీ పెద్దవాళ్ళకి అనమాట. ఎక్సర్సైజ్ మంచి డైలీ అయితే చేస్తే మాత్రం బాగా ఫిట్నెస్ అయితే అవుతాం, మనం అయితే స్ట్రాంగ్ అవుతాము. చూడండి మా పాప నేను ఇవి సమయం కొంచెం సమయం ఐదు ఆరు అయింది అనుకో అసలు దొరకనే దొరకవు ఇవన్నీ. ఎందుకంటే చాలామంది వచ్చేసారు కాబట్టి ఇటు ఇప్పుడు వెయిటింగ్ చేయాలి. ఈరోజు అయితే మేమైతే ఫుల్ ఏది చేసినా చాలాసేపు చేసేసినాం అనమాట. ఎందుకంటే చేసేవాళ్ళు తక్కువ ఉన్నారు కాబట్టి టైం కూడా మనం ఎక్కువ తీసుకోవచ్చు. అదే చేసేవాళ్ళు ఎక్కువ ఉంటారు అనుకో వాళ్ళందరికీ టైం కావాలి కాబట్టి అందరికి స్పెండ్ చేయాలి కాబట్టి మేమైతే ఇవే అన్నీ అయితే యూజ్ చేసుకున్నాము. ఇది ఒకటి నేనైతే చేయలేదు, మా వాడైతే చేసిండు. ఇది చేతులు నొప్పులు వేస్తాయి ఫ్రెండ్స్. ఇది ఒక్కరోజు చేసి వదిలిపెట్టాం అనుకో అన్నీ చేతులు పట్టేస్తాయి, అందుకని ఎక్కువ చేయలేదు. ఇదైతే ఎక్కువ చేసిన, ఇదైతే ఇష్టం నాకు ఇది. అండ్ ఇంకోటి ఉంటుంది అంకులు ఇది బాగుంటుంది అది. ఇప్పుడు నేను మా సార్ అయితే నేను మా ఆయన అయితే ఇప్పుడు చూడండి ఎలా చేస్తున్నాము. మా ఇద్దరికి ఒక పోటీ పెట్టినట్టే ఉంది చూడండి. బాగా అనిపిస్తుంది ఇలాంటి డైలీ జిమ్లో కూడా అది ఉంటాయి కదా ఫ్రెండ్స్. ఇవన్నీ జిమ్ పోయినకుండా మనకు మంచి ఫ్రీగా ఉన్నవి కూడా యూజ్ చేసుకొని మనం ఫిట్నెస్ని పెంచుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మా వాళ్ళైతే జారుబండ జారి స్టెప్స్ ఎక్కి జారుబండ జారుతారు. ఇక్కడ చూడ ఎవరు ఎక్కువ జనాలు లేరు కాబట్టి మా పాప చూడు ఇష్టం ఉన్నట్టు ఆట ఆడుకుంటుంది. ఇక ఆవిడ జారుతుంటే దాని మీద వంట చేసుకుంటుంది. ఇక ఇట్లా ఉంటుంది, ఎప్పుడు కొట్టుకుంటూనే ఉంటారు, తిట్టుకుంటూనే ఉంటారు ఫ్రెండ్స్. అయితే మా వాళ్ళకి బాగా దూపు అవుతుందని బయటికి వెళ్ళి అయితే చూడండి వాటర్ స్నాక్స్ అయితే తెచ్చుకున్నారు. చాక్లెట్స్, డార్క్ చాక్లెట్ తెచ్చుకున్నారు. ఈ వాటర్ బాటిల్ నార్మల్ వాటర్ తెచ్చుకోక ఫుల్ కూల్ వాటర్ తెచ్చుకున్నారు. జిమ్ము అంటున్నాయి పర్లేదు. ఇప్పుడు చూడండి ఇప్పుడు మావాడు దెబ్బలు ఎందుకు కొడుతుందంటే ఎన్ని బర్త్డే ఎన్ని ఇయర్స్ అయితే అన్ని అయితే దెబ్బలు కొడతారంట. అయితే మా వానికి స్కూల్లో అయితే లెవెన్ ఇయర్స్ ఉన్నాయంట. ఒక్కరు కాదు ఫ్రెండ్స్, లెవెన్ ఎంతమంది క్లాస్ మెంబర్స్ ఉంటారో అంతమంది కొట్టిరంట. పాపం రెడ్గా అయిపోయిందంట ఆ రోజు, ఏడ్చిండంట మావాడు అని చెప్తున్నాడు. అందుకని నేను డాడీని కూడా కొడతానండి. ఇది ఎక్కడ ఆడుతున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు మా పాప కూడా కొట్టేస్తుంది అనమాట. నాకు ఎన్ని ఇయర్స్ ఉంటే అన్ని దెబ్బలు కొట్టాలంట. ఇలా స్కూల్లో కనిపెట్టినట్టు వీళ్ళు. అట్లా కొట్టే వరకు ఎంత ఫ్రెండ్స్ ఇప్పుడు ఫార్టీ మెంబర్స్ ఉంటారు స్కూల్లో. కొట్టి కొట్టి పాపం ఒక్కొక్కడు ఈ గట్టి కొట్టేశాడు వాడు. ఎంత బాధ వేసింది మావాడైతే బాగానే ఏడ్చిండంట పాపము అని చెప్తున్నాడు. ఆ రోజు ఫీల్ అయ్యింది. ఆ రోజు అయితే చెప్పలేదు, ఈ రోజే చెప్తున్నాడు. ఇప్పుడైతే ఇక ఇంకా సిక్స్ దాకా ఉన్నాం ఫ్రెండ్స్. సిక్స్ దాకా ఉండి కొంచెం ఇక ఆకలి అవుతుంది కదా, ఇంకా వీళ్ళు ఏం తినలేదు కదా, అందుకని ఇప్పుడైతే అరోమా హోటల్కి అయితే మా చౌటుపల్లి ఇది ఇక్కడికైతే వచ్చేసాము. ఇప్పుడైతే మనకు ప్లేట్లు పెట్టి ఆనియన్స్ పెట్టినారు, లెమన్స్ పెట్టినారు, ఇవన్నీ అయితే పెట్టిరు. ఇప్పుడైతే మేమైతే చూడండి ఏం బుక్ చేసుకున్నామంటే మేమైతే ఇప్పుడు ఇలాగనైతే బుక్ చేసుకున్నాము parotta and parotta and chicken curry అనమాట. ఇప్పుడైతే తెచ్చి పెడతారనమాట. చూడండి ఈ హోటల్ చాలా బాగానే ఉంటాయి టేస్ట్లు అయితే. సెకండ్ టైం ఏమో రావడం నేనైతే. చూడండి ఫ్రెండ్స్ ఇప్పుడైతే మాకైతే చికెన్ కర్రీ అయితే పెట్టేస్తుంది. చూడండి ఫ్రెండ్స్ ఇంకా నలుగురికి నాలుగు పరోటాలు ఫస్ట్ ఆర్డర్ చేసాము, సరిపోలేదు, అవి చాలా చిన్నగా ఉన్నాయి.
తర్వాతనైతే మళ్ళీ ఇంకా ఫోర్ అయితే చేసినాము. చూడండి పుల్కాలు అనమాట ఇవి, పరోటాలు కాదు పుల్కాలు, పరోటాలు ఉన్నాయి కదా పుల్కాలు ఫ్రెండ్స్ ఇవి. ఎందుకంటే ఇవి అంట మనం నిప్పుల మీద కాల్చుతారంట ఇవి. చూడండి మంచికి ఒకటైతే వేసినాము. ఇప్పుడైతే ఇవి కూడా సరిపోలేదు, నెక్స్ట్ ఇంకా ఒకటి ఒకటి అయితే మళ్ళీ తెప్పించినాం అనమాట. ఇప్పుడు రెండు రెండు అయితే తిన్నాము పుల్కాలు. మా పాపనైతే ఎందుకంటే కొంచెం ఎప్పుడైనా తినపోయేది, కొంచెం ఆకలితోటి ఉన్నారు కాబట్టి బాగా ఎంజాయ్ చేసారు కాబట్టి బాగానే కొంచెం అయితే మంచి. మావాడు లేట్గా తిన్నాడు, అందరు బాగానే తినేసినాం కానీ మావాడు ఇంకా స్లోగా తింటున్నాడు. ఫస్ట్ టైం అనమాట మావాడు స్లోగా తినటం. ఇక ఇప్పుడైతే పుల్కాలు కంప్లీట్ అయిపోయి బిర్యానీ అయితే ఆర్డర్ చేసినాం కదా, బిర్యానీ మామూలుది. అయితే ఇప్పుడైతే ఫోర్ టూ పీస్ చికెన్ biryani వచ్చినాయి అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కూడా కొట్టండి ఫ్రెండ్స్ ప్లీజ్.